ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. వంగవీటి మోహనరంగ విగ్రహ ప్రతిష్టకి భూమి పూజ కార్యక్రమం అంగరంగ వైభవంగా కావలి ట్రంక్ రోడ్లోని శ్రీకృష్ణ దేవరాయ విగ్రహానికి ఎదురుగా జరిగింది. చీఫ్ గెస్ట్గా వంగవీటి నరేంద్ర, అతిథులుగా జనసేన ఇన్ఛార్జ్ అలహరి సుధాకర్, కావలి ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి, కావ్య కృష్ణారెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమము బ్రాహ్మణుల వేద మంత్రాల మధ్య జరగడం విశేషం. వక్తలు మాట్లాడుతూ రంగా జీవిత చరిత్రను, బడుగు బలహీన వర్గాల వారికి వారు అందించిన ఆదరణను గుర్తు చేసుకున్నారు. ఈ సందర్భంగా అలహరి సుధాకర్ మాట్లాడుతూ, ఎన్నో ఏళ్లుగా వంగవీటి మోహన్ రంగా విగ్రహ ప్రతిష్టకు జరిగిన చర్చలో భాగంగా నేను పాల్గొన్నాను. అది ఈ రోజు అక్కడ అయోధ్యలో శ్రీరామ విగ్రహ ప్రతిష్ట, ఇక్కడ రంగా విగ్రహ ప్రతిష్టకు భూమి పూజ ఎంతో సంతోషకరమైన రోజు అని, విగ్రహ ప్రతిష్టకు అత్యధికంగా ఇంతకంటే ఎక్కువ మంది పాల్గొని రంగరంగ వైభవంగా జరుపుకోవాలని ఆశించారు.
సాధ్యం ప్రవృత్తి సంయుక్తం మన్నినా యోజితం మయం గృహాణ మంగళం దీపం త్రైలోక్యం. అమ్మాయి కొబ్బరికాయ కొట్టు, కొబ్బరికాయ కొట్టు, కాయ కాయ వేసుకో, కాయ కాయ వేసుకో. చక్కగా మనం పూజా కార్యక్రమం అయిపోయింది. అక్కడ కొట్టిస్తారు పూజ, మీరు ఇక్కడ కొట్టి వారికి పంచండి. ఓం భూర్భువస్సువః. ఓం భూర్భువస్సువః. అక్కడ పెట్టి ఓం భూర్భువస్వః వారికి తిప్పమ్మ. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. అయ్యా వెలిగించండి, వెలిగించు. అగ్గిపెట్టేదయ్యా బాబు, అగ్గిపెట్టు, వెలిగించు, వెలిగించు. అగ్నిదేవత.
శుభమస్తు, శుభం శుభం. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే నో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువంతే. జోహార్ వంగవీటి, జోహార్ వంగవీటి, జోహార్ వంగవీటి, జోహార్ వంగవీటి, జై జై జోహార్ వంగవీటి, జై జై జోహార్ వంగవీటి, వంగవీటి మోహన్ రంగా గారికి, వంగవీటి మోహన్ రంగా గారికి. సమస్త సన్మంగళాని భవంతు. సకల నిర్వాహక ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధిరస్తు.
ఈరోజు కావలి పట్టణంలో అత్యంత సంతోషకరమైన రోజు. ఎన్నో సంవత్సరాలుగా కావలి పట్టణంలో వంగవీటి రంగా గారి విగ్రహం ఏర్పాటు కోసం ఎంతో మంది ఎన్నో విధాలుగా ప్రయత్నిస్తూ ఎన్నో సందర్భాల్లో నేను కూడా పాల్గొని ఈ విగ్రహ ప్రతిష్ఠ గురించి చర్చించడం జరిగింది. ఈ విగ్రహ ప్రతిష్టకి ఈ రోజు మంచి శుభ సమయంగా కనిపిస్తుంది. అక్కడ రాముల వారి విగ్రహ ప్రతిష్ఠ, ఇక్కడ వంగవీటి రంగా గారి భూమి పూజ ఎంతో శుభ సూచకం మనకి. ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా జరగడానికి కూడా మంచి ముహూర్తం నిర్వహించినటువంటి ఈ కార్యకర్త కమిటీ సభ్యులకి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా మన కావలి ఎమ్మెల్యే గారు ఎంతో సహృదయంతో మనం అడిగిన ప్లేసుని నిర్ణయించి మనకి కేటాయించినందువల్ల మన ఎమ్మెల్యే గారికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, విజయవాడ నుంచి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి నా సోదరులు, బాగా అత్యంత దగ్గర ఉన్న వ్యక్తి మా వంగవీటి నరేంద్ర గారికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఇక్కడ స్టేజ్ని అలంకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ కార్యక్రమం విగ్రహం ప్రతిష్ఠ రోజు కూడా ఇంతకంటే అత్యధిక జనాభా పాల్గొని ఆ కార్యక్రమాన్ని కూడా దిగ్విజయంగా నెరవేర్చాలని ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై వంగవీటి రంగా.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.